కొబ్బరి పట్టు carrot fry. ఇలాంటి carrot fry ని మీరు ఎప్పుడు ఎక్కడ తినుండరు, ఎందుకంటే ఇది డిఫరెంట్గా నా స్టైల్లో నేను ఫస్ట్ టైం చేసిన రెసిపీ ఇది. అండ్ దీని టేస్ట్ ఎంత బాగుందంటే పిల్లలకి పెడితే ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు. క్యారెట్ తినని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ ఫ్రైని చాలా తక్కువ ఆయిల్తో చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా దీనికోసం స్టవ్ మీద ఫ్రై పాన్ పెట్టుకుని ఫోర్ ఫైవ్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ వన్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. నేను కంగారులో ముందు క్యారెట్స్ వేసాను కదా, అయినా ప్రాబ్లం ఏం లేదు. ఇవి పక్కకు పెట్టుకుని మనం ముందు ఫ్రై చేద్దాం అనుకున్న ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా నాకే కాదు మీకు కూడా ఎప్పుడైనా జరుగుతుంటుంది కదా, అలాంటప్పుడు కంగారు పడకుండా ఇలా ఫాలో అయిపోండి. చూస్తున్నారు కదా, ఈ జీలకర్ర ఆవాలు ఫ్రై అయిపోయాక మిగతా క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. Video నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళకు కూడా షేర్ చేయండి. నచ్చకపోతే డిస్లైక్ కూడా చేయండి.
డిస్లైక్ అయితే చేయలే, ఎందుకంటే ఇది చాలా different and tasty recipe. And ఇలాంటి రెసిపీ మీరు ఎప్పుడూ ఎక్కడ తినుండరు.
అండ్ ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. క్యారెట్ తినడం వల్ల మనకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చెప్తాను. వీడియో చూస్తున్నారు కదా, carrot fry అవుతుంది. దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసాను. ఇది ఫ్రై అవుతుండగా one spoon salt, half spoon పసుపు కూడా వేసుకోవాలి. ఫ్రైస్ చేసేటప్పుడు ముందు పసుపు ఎందుకు వేసుకుంటామో తెలుసా? మనం ఏం వేసినా పీసెస్ ఒకదానికొకటి అంటుకోకుండా పొడి పొడిలాడుతూ వస్తుందని పసుపు వేసుకుంటాం. అండ్ ఈ ఫ్రైలో నేను అసలు కారం వేయలేదు. క్యారెట్ స్వీట్గా ఉంటుంది, కొబ్బరి పొట్టు స్వీట్గా ఉంటుంది, కర్రీ కూడా స్వీట్గా ఉంటుంది అనుకుంటారేమో, అస్సలు కాదు. చాలా డిఫరెంట్గా అన్ని టేస్ట్లు కలిసేలా చేశాను ఇది. ఈ ఫ్రైకి నేను కారం ప్లేస్లో ఒక డిఫరెంట్ పేస్ట్ వేసాను. ఆ పేస్ట్ కోసం టూ స్పూన్స్ ధనియాలు, ఒక పది రెమ్మలు వెల్లుల్లిపాయలు, కారం ఎక్కువ తింటే మీరు ఎక్కువ పచ్చిమిర్చి వేసుకోవచ్చు, ఇంకా ఒక చిన్న ఉల్లిపాయ, ఇవన్నీ మెత్తగా పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి.
వీడియో చూస్తున్నారు కదా, మన carrot fry అవుతుంది. ఈ carrot fry అయ్యేలోపు క్యారెట్స్ తినడం వల్ల ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. క్యారెట్స్లో చాలా రకాల విటమిన్స్ ఉంటాయి. వీటిలో ఉన్న కొన్ని విటమిన్స్ వల్ల మన హెయిర్ అండ్ స్కిన్కి చాలా మంచిది. క్యారెట్ చాలా ఫైబర్ ఫుడ్ కాబట్టి వెయిట్ లాస్కి ఫ్రెండ్లీ ఫుడ్ అని చెప్పుకోవాలి. ఇంకా కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గిస్తుంది, బ్లడ్లో షుగర్ లెవెల్స్ని కూడా తగ్గిస్తుంది. క్యారెట్లో ఉన్న విటమిన్ బి సిక్స్ వల్ల మనం తిన్న ఫుడ్ ఎనర్జీగా కన్వర్ట్ అవుతుంది. వీడియో చూస్తున్నారు కదా, ఇందాక నేను మిక్సీ చేసి పక్కన పెట్టిన పేస్ట్ ఇప్పుడు వేసేసుకున్నాం. క్యారెట్స్ చూసారు కదా ఎలా ఫ్రై అయిపోయాయో, తక్కువ ఆయిల్లోనే ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు పేస్ట్ వేసేసుకున్నాం కదా, ఇది కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, ఇది కూడా బాగా ఫ్రై అయిపోయాక క్యారెట్స్ చూడడానికి ఇలా తయారవుతాయి. అండ్ ఇందులో నేను చిన్న ఉల్లిపాయ వేసాను కదా, దానివల్ల మనకి ఫ్రైస్ ఏవి ప్యాన్ కి అంటుకోకుండా ఇలా పొడి పొడిలాడుతూ వస్తాయి. అండ్ ఉల్లిపాయ వేయడం వల్ల ఫ్రై టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ పేస్ట్ మనం ఎప్పుడు వేసుకోవాలంటే క్యారెట్ బాగా ఫ్రై అయిపోయాక వేసుకోవాలి. మనకి చూస్తే తెలిసిపోతుంది కదా carrot fry అయిందో లేదో. ఇప్పుడు కొబ్బరి పొట్టు ఎప్పుడు వేసుకోవాలంటే ఇది కూడా బాగా ఫ్రై అయిపోయాక. చూస్తున్నారు కదా, చూడడానికి ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి. మనం ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు, అయినా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఒక రెండు స్పూన్స్ వరకు కొబ్బరి తురుము కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. కొబ్బరి తురుము వీలైనంత తక్కువ వేసుకుంటేనే బెటర్, ఎందుకంటే ఇది కూడా స్వీట్ గానే ఉంటుంది కదా.
ఇప్పుడు ఇది కూడా బాగా ఫ్రై అయిపోయాక కొంచెం కసూరి మేతి, కొంచెం గరం మసాలా కూడా వేసేసుకోవాలి. అప్పుడే అయిపోలేదు, లాస్ట్లో ఫైనల్ టచ్ ఒక చిన్న సీక్రెట్ ఉంది. వీడియో ఫుల్గా చూస్తే మీకే తెలుస్తుంది ఏంటో. అండ్ క్యారెట్స్ గురించి అసలైన విషయం చెప్పడం మర్చిపోయాను. క్యారెట్స్లో ఉన్న విటమిన్ ఏ వల్ల మన కంటి చూపు చాలా బాగుంటుంది. పిల్లలకి చిన్నప్పటి నుంచే క్యారెట్స్ లాంటివి పెట్టడం వల్ల వాళ్ళకి ఐ సైట్ రాకుండా ఉంటుంది. అండ్ క్యారెట్ తినడం వల్ల చాలా రకాల క్యాన్సర్స్ కూడా రావు. అండ్ ఇవి మనం ఎంటీ స్టమక్లో కూడా చాలా హ్యాపీగా తీసుకోవచ్చు. ఇన్ని రకాల పోషకాలు ఉన్నాయి కదా అని క్యారెట్స్ కూడా మరీ ఎక్కువ తినకూడదు. డైలీ తినేలా ఉంటే కనుక టూ క్యారెట్స్ కన్నా ఎక్కువ తినకూడదు. చూసారు కదా క్యారెట్స్లో ఎన్ని రకాల పోషకాలు ఉన్నాయో తెలుసుకున్నాం ఈరోజు. ఇవే కాదు, చెప్పాలంటే ఇంకా చాలా పోషకాలే ఉన్నాయి క్యారెట్స్ వల్ల. కానీ ఇంత చిన్న వీడియోలో అన్ని చెప్పలేను కదా, నేను మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పాను. అండ్ నేను చెప్పిన సీక్రెట్ ఏంటంటే ఇదే, మనకి carrot fry రెడీ అయిపోయాక లాస్ట్లో వన్ స్పూన్ నెయ్యి వేసుకుంటే దీని టేస్ట్ అదిరిపోతుంది. అంతే, మన కొబ్బరి తురుము carrot fry రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత డిఫరెంట్గా చేశానో. అండ్ దీని టేస్ట్ ఎంత బాగుందంటే మీరు చేసి పెడితే మీ ఇంట్లో వాళ్ళే చెప్తారు ఇది ఎంత టేస్టీగా ఉందో. చూస్తున్నారు కదా మనం తక్కువ ఆయిల్ తోటి carrot fry ఎంత బాగా రెడీ అయిపోయిందో. అండ్ ఇలాంటి ఫ్రైస్ కి మనం నాన్ స్టిక్ ప్యాన్స్ అయితే తక్కువ ఆయిల్ వేసినా బాగా ఫ్రై అవుతాయి. And non stick pans use చేసేటప్పుడు చాలా మంది స్టీల్ గరిటెలు వాడతారు కదా, ఆ స్టీల్ గరిటెలు అవాయిడ్ చేసి ఇలా చెక్క గరిటెలు వాడండి. ఈ చెక్క గరిటెలు వాడటం వల్ల మనకి కొంచెం అయినా ఈ నాన్ స్టిక్ నుంచి ప్రొటెక్షన్ ఉంటుంది. వీడియో చూసారు కదా, లాస్ట్ లో కొత్తిమీర కూడా జల్లేసుకొని కొంచెం కొబ్బరి పట్టు కూడా వేసుకొని గార్నిష్ చేసుకోండి. అంతే, మన కొబ్బరి పట్టు carrot fry రెడీ అయిపోయింది. అండ్ ఇప్పుడు ఇది ఇలా తీసుకెళ్లి రైస్ లో వేసుకుని కలుపుకు తింటే చాలా బాగుంది. ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. క్యారెట్ అంటే చాలా మంది పిల్లలు తినరు కదా, అలాంటి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి మీరు కూడా ఇదే ప్రాసెస్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ వీడియోని చివరి వరకు చూసిన వారందరికీ కూడా పేరు పేరున thank you so much. Me support ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఇలాంటి మరెన్నో డిఫరెంట్ రెసిపీస్ కోసం అండ్ వీటిలో ఉన్న పోషక విలువల కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని స్టే ట్యూన్. అండ్ ఇలాంటి డిఫరెంట్ అండ్ హెల్దీ రెసిపీస్ మీరు ఒక్కరే కాదు, మీ ఇంట్లో వాళ్ళు కూడా తెలుసుకోవాలి కదా, సో వాళ్ళకు కూడా షేర్ చేసేయండి. అండ్ అలాగే వీడియో నచ్చితే లైక్ కూడా చేసేయండి ప్లీజ్. అండ్ ఫైనల్గా చెప్పాలంటే ఏం లేదు, అంతా చెప్పేశాను కదా, మళ్ళీ కలుద్దాం. Bye bye.